గోదావరిఖని ఆర్టీసీ బస్ డిపోలో కండక్టర్ గా విధులు నిర్వహిస్తూ ఇటీవల మృతి చెందిన విజయ కుటుంబ సభ్యులకు తోటి కార్మికులు ఆర్థిక సహాయం అందజేశారు. శనివారం గోదావరిఖని ఆర్టీసీ డిపోలో ఏర్పాటు చేసిన కార్యక్రమం సందర్భంగా డిపో కార్మికులు విరాళాలుగా సేకరించిన 1,03,806 రూపాయలను డిపో మేనేజర్ నాగభూషణం చేతుల మీదుగా విజయ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ నాగభూషణం మాట్లాడుతూ ఆర్టీసీలో కండక్టర్ గా విధులు నిర్వహించిన విజయ సంస్థ పురోభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని అన్నారు. అనారోగ్య కారణంగా ఆమె మృతి చెందడం బాధాకరమని పేర్కొన్నారు. తమ సిబ్బంది ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం అభినందనీయమని అన్నారు.
చాలా సంవత్సరాలు పనిచేసిన కండక్టర్ ఎన్ విజయ గారు మరి అకారణంగా అకాల మృతి చెందడం చాలా బాధ అనిపించింది. మరి ఆమె నేను వచ్చిన తర్వాత చూస్తే ఆమె సిక్లో ఉండే 2 నెలలు ఆమె చాలా వీక్గా ఉండే. ఏమైందంటే ఆమె కొంచెం క్యాన్సర్ ప్రాబ్లం ఉందంటే ఆమె 2 మంత్స్ సిక్ చేసిన తర్వాత 1 మంత్ లీవ్ కూడా ఇచ్చాం. అయినా కూడా ఆమె క్యాన్సర్తో పోరాడి ఓడిపోయి గత నెల 18 తారీఖు నాడు మరి అకారణంగా మృతి చెందడం జరిగింది. మరి ఆమె కుటుంబం చాలా పూర్వం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళని ఓదార్చడం జరిగింది. మరి ఆమె గతంలో మరి కార్పొరేషన్కు చాలా అంకిత భావంతో మరి డబల్ డ్యూటీలు చేస్తూ అందరికంటే ఎక్కువ ఈపీకే తీసుకొచ్చి ఎవ్రీ మంత్ 1-2 పొజిషన్లో నిలిచిందంటే ఆమె చేసిన సర్వీస్కు మేము గోదావరిఖని డిపో అందరి తరఫున ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆమె ఎంత హార్డ్ వర్కరు, కానీ భగవంతుడు ఆమెకు తక్కువ ఆయుష్ ఇవ్వడం వల్ల మరి ఆమె సేవలు వినియోగించలేకపోయినాము. మరి ఆమె కుటుంబానికి తోడ్పాటు ఆర్థికంగా చాలా పూరున్నారు కాబట్టి మరి డిపో వెల్ఫేర్ కమిటీ సభ్యులైన మరి టీకే స్వామి, ఇందిరాక్క, మరి మిగతా ఎంప్లాయీస్ అందరూ ఆమెకు ఎంతో కొంత చేయూతను అందించడం మరి ఇక్కడున్న గోదావరిఖని టీం అందరికీ మరి సేవా స్ఫూర్తికి అందరికీ అభినందిస్తున్న ప్రతి ఒక్కరిని.
ఈ కార్యక్రమంలో AEM Sandhyarani, welfare board member TK Swamy, Indira Lakshman, Raju, Lingaiah తదితరులతో పాటు ఆర్టీసీ ఉద్యోగులు, సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.